ఇండోసోల్ కంపెనీ కోసం భూసేకరణపై ఆంధ్రప్రదేశ్ రెవెన్యూ రిజిస్ట్రేషన్ మరియు స్టాంపుల శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ శాసనమండలిలో వివరించారు. పారిశ్రామిక హబ్ ఏర్పాటు కోసం కరేడులో 8,200 ఎకరాలు సేకరిస్తున్నామని మంత్రి తెలిపారు. భూసేకరణ వల్ల ఉపాధి కోల్పోయిన బాధితులకు ఉపాధి కల్పించడం ప్రభుత్వ బాధ్యత అని, పారిశ్రామిక హబ్లో వచ్చే ఉద్యోగాలలో స్థానికులకే ప్రాధాన్యమిస్తామని చెప్పారు. ఇప్పటికే 500 ఎకరాలు ఇచ్చేందుకు రైతులు లిఖితపూర్వకంగా అంగీకరించారని, పారిశ్రామిక హబ్ ఏర్పాటు వల్ల తమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని రైతులు నమ్ముతున్నారని ఆయన చెప్పారు. కియా పరిశ్రమ వల్ల అనంతపురం జిల్లా ఎలా అభివృద్ధి చెందిందో ఆయన గుర్తు చేశారు. వాన్పిక్ ప్రాజెక్టు పచ్చి ఉంటే బాపట్ల కూడా అభివృద్ధి చెందేదని తెలిపారు. అయితే పరిశ్రమలు స్థాపించి ఉపాధి అవకాశాలు కల్పించడమే తమ ప్రభుత్వ లక్ష్యమన్నారు. తమ ప్రభుత్వ విధానం ఎవరికీ పరిశ్రమలను లాక్కోవడం కాదని, తమ బంధువుల కోసమో స్నేహితుల కోసమో పరిశ్రమలు ఇవ్వడం లేదని స్పష్టం చేశారు.
సార్, వేగవంతమైనటువంటి మరియు స్థిరమైన పారిశ్రామిక అభివృద్ధి ఉండాలన్న లక్ష్యంతో మేము ఎంతో మందికి ఇన్సెంటివ్స్ ఇచ్చి, ఎందుకంటే రాక్షస పరిపాలన ఒక మంచి సుపరిపాలనకు వచ్చింది కాబట్టి ఈ పరిపాలన యొక్క ఔన్నత్యాన్ని గుర్తు చేస్తూ వాళ్ళని నేను చెప్పడం జరిగింది.
మాధవరావు గారు.
అదే అధ్యక్ష, అందుకే ఆ ఇండస్ట్రీ వస్తుంది అధ్యక్ష. అదే విధంగా అధ్యక్ష, మా సోదరుడు ఒక మాట చెప్తా అధ్యక్ష, ఎందుకంటే ఆ ఇండస్ట్రీని ఎందుకు వ్యతిరేకిస్తున్నాడో రేపు పొద్దున పశ్చాత్తాపడి ఆయనే అధ్యక్ష. ఎందుకంటే నలుమూలలో కూడా ఈ రోజు రాష్ట్రంలో కియా ఉంది అధ్యక్ష. గతంలో ఎలా ఉండింది, ఈ రోజు ఆ ప్రాంతం ఎలా ఉంది అంటే, మొన్న పాకిస్తాన్ దాడిలో ఒక నాయకుని అతను చనిపోతే నేను పెనుగొండ వెళ్ళే అధ్యక్ష. అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు అక్కడ కియాలో పనిచేస్తున్నారు, మాకు ఉపాధి కలిగిందని ఫ్యాక్టరీ వచ్చింది. వాళ్ళు గర్వంగా చెప్పారు. చనిపోయిన శవం దగ్గర కూడా పాప ఆ బాధలు కూడా వాళ్ళు చెప్పారు, ఈ కియా రావడం వల్ల మా జీవన పరిమాణాలు మారినాయి అని. అట్లా మీరు చూసుకోండి సార్, ఇప్పుడు వారి కాన్స్టిట్యూన్సీ ఉంది, మూలాపేట అవ్వచ్చు, ఇటు సూళ్లూరుపేట అవ్వచ్చు, అటు శ్రీ సిటీ అవ్వచ్చు, ఇలాంటి ఇండస్ట్రీస్ వస్తే ఉపాధి కల్పన ఉంటుంది, భావితాలకు మంచి చేషన్లు అవుతాం అధ్యక్ష. అట్లాగే ఈవెన్ నా కాన్స్టిట్యున్సీ కూడా అధ్యక్ష చెప్పాలి అధ్యక్ష, ఆయన చెప్తున్న బాధ నాకు బాధ కూడా ఉంది అధ్యక్ష. నా కాన్స్టిట్యున్సీలో 20 సంవత్సరాల ముందు వ్యాన్ పిక్ అని ఒకటి వచ్చేది అధ్యక్ష. అది రాకపోయినది ఎందుకు రాలేదు సరే, ఎవరు ఏం చేశారు, ఏఎంసీబీఐ అని పక్క పెట్టేద్దాం అధ్యక్ష. అది రాకపోవటం మూలంగా ఈరోజు కనెక్టివిటీ లేదు, ఉపాధి కోసం నా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు అల్లాడిపోతున్నారు అధ్యక్ష. ఉపాధి కోసం ఎక్కడెక్కడో పోవాల్సి వస్తుంది అధ్యక్ష. ఇండస్ట్రియలైజేషన్ అయితేనే మనకు ఉపాధి కలుగుతుంది. అలా అని చెప్పేసి అగ్రికల్చర్ ల్యాండ్స్ ఫోర్స్గా లాక్కోమనో లేకపోతే అగ్రికల్చర్ లేకుండా చేయమని చెప్పి ఎవరు కోరు. ఎక్కడైతే ఎలాంటి దానికి అవకాశాలు కల్పిస్తా దాని ప్రకారంగా చేయాలని చెప్పి తపనతో పనిచేస్తాను తప్ప ఎక్కడ కూడా ఎవరికి అన్యాయం చేయాలని లేదు అధ్యక్ష. ముఖ్యంగా మన సోదరుడు కూడా అంటే అతని భూమి మిగిలిపోవాలి, పక్కన భూములు పోవాలని ఆలోచన చేస్తాడేమో నాకు తెలియదు కానీ, బట్ ఇండస్ట్రియలైజేషన్ ఎప్పుడు ఉంది, ప్రతి గవర్నమెంట్ కూడా చేసుకుంటూ పోతూ ఉంటుంది, దాన్ని క్యారీ ఫార్వర్డ్ అవుతూ ఉంటుంది.